యాదవ్స్ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో పదవ తరగతి ఇంటర్మీడియట్ లో ప్రతిభ చాటిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని ఆదివారం మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మనీషా గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి పదవ తరగతి ఇంటర్మీడియట్ లో ప్రతిభ చాటుకున్న రెండు వందల యాభై మంది విద్యార్థులను ఘనంగా సన్మానించి సర్టిఫికేట్ తో పాటు మెమెంటోను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకుడు అల్లాడి శరత్ యాదవ్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుండి యాదవ విద్యార్థులను ప్రోత్సహించడానికి ప్రతి ఏటా విద్యలో ప్రతిభ చాటిన విద్యార్థులను ఎంపిక చేసి సన్మానిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని మహేష్ యాదవ్, జంగాల శ్రీరామ్ యాదవ్, అయోధ్య రామ్, శ్రీకాంత్ యాదవ్, సునీత సిద్ధేశ్వర్ యాదవ్, టి శివకుమార్ యాదవ్, జితేందర్ యాదవ్, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మన పిల్లల్ని హాస్టల్ వేయాలంటే నేను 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 హైదరాబాద్లో ఉన్నప్పుడు నవోదయ నాకు సీట్ వచ్చింది. నా నా పర్సనల్.
ఏవేటమ్య నేను నాగార్జున స్కూల్ నుంచి టెన్త్ గ్రాడ్యుయేట్ అయ్యాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ thanks. First of all నన్ను ఇంత ఎంకరేజ్ చేసిన పేరెంట్స్కి, టీచర్స్కి I'm very much thankful. అలాగే యాదవ్ సేవా సంఘం నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చి ఈ అవార్డు ప్రజెంటేషన్ చేసినందుకు I'm very thankful. ఇలాగే అందరికీ ఇన్స్పిరేషనల్గా ఉండి మరి కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటున్నాను. I'm very thankful.
పురస్కారానికి విచ్చేసిన తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు కృతజ్ఞతలు. ఎక్కడెక్కడనో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసలకు ఓర్చి తన సొంత ఖర్చులతో ఇక్కడ వరకు వచ్చి వాళ్ళ వాళ్ళ ఉత్సాహం చూపించి మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారికి చాలా కృతజ్ఞతలు, పేరు పేరున ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే మన యాదవ కులంలో కూడా ఎంతోమంది విద్యార్థులు ఇప్పుడు మనం చూసినట్టయితే వాళ్ళ మార్క్స్ మూడు నాలుగు మార్కులు తప్ప నైంటీ పర్సెంట్ మార్కులు సాధించిన విద్యార్థులు ఉన్నారు. అలాంటి విద్యార్థులను మనం ప్రోత్సహిస్తే, ఇలాంటి ప్రోత్సాహకరమైన కార్యక్రమాలు పలు పలుమార్లు పలు యాదవ సంఘాలు కనుక జరిపితే మన విద్యార్థి లోకానికి మంచి సందేశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. మన యాదవ కులంలో తగ్గింది, తక్కువ ఉన్నది, అసలు లేదు, చదువు శాతం లేదు అని అన్నది తుడిపేసి మనం చదువు శాతాన్ని, విద్యార్థి శాతాన్ని, నాలెడ్జ్ శాతాన్ని పెంచిన వాళ్ళం అవుతాము. కాబట్టి యాదవ్ సేవా సంఘం తరఫు నుంచి జంట నగరాలలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలలో యాదవ కులాభివృద్ధికి పనిచేస్తున్న ప్రతి యాదవ సంఘంకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మనము మన కులాన్ని, మన కుటుంబాన్ని ఎట్లా చూసుకుంటామో మన కులాన్ని అట్లా చూసుకోవాలి. మన కుటుంబంలో ఉన్న విద్యార్థులు, మన కులంలో ఉన్న విద్యార్థులను ప్రోత్సహిస్తే వాళ్ళు ముందుకెళ్తే భావితరాలకు అది ఆదర్శంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, పొద్దున లేస్తే మనం చూసి మనకు రాజ్యాధికారం కావాలి, ఆ అధికారం కావాలి, ఈ అధికారం కావాలి అంటది. కానీ అన్ని రకాలుగా మనము మన శ్రేయం, మన శ్రమని, మన మన కష్టాన్ని పెడితే ఖచ్చితంగా మనకు రాజ్యాధికారమే కాదు, మనం విద్యార్థులను కూడా ప్రోత్సహించి చదువుకున్న వాళ్ళ చదువుకున్న వాళ్ళుగా తీర్చిదిద్దే అవకాశం మనకు ఉంటుంది, మన చేతిలో ఉంటుంది. కాబట్టి ప్రతి యాదవ సంఘం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి విద్యార్థులను ప్రోత్సహించి వాళ్ళ కొన్ని కొన్నిసార్లు కాలేజీలో సీట్ దొరకడం కష్టమవుతుంది, కొన్నిసార్లు.